మనకు అందిన సమాచారంలో ఒక మాట ఉంది, చాలా శక్తివంతమైన మాట. ఇల్లు అనేది కేవలం ఇటుకలు, సిమెంట్ నిర్మాణం కాదు. అది భద్రత, గౌరవం, ఒక స్వప్నం.
నిజం.
ఈరోజు మనం చర్చిస్తున్న సాంతిళ్లు అనే ఇంటి స్థల పథకం వెనుకున్న అసలు ఉద్దేశం కూడా అదే అనుకుంటా.
అవును.
ముఖ్యంగా ఈ స్వప్నాన్ని నిజం చేసుకునే అవకాశం రేపటితో, అంటే నవంబర్ 30తో ముగిసిపోతోంది. అందుకే దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకోవాలి.
కరెక్ట్.
ఇది కేవలం ఒక గడువు గురించి కాదు, కొన్ని వేల కుటుంబాల భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఈ సాంతిల్లు పథకమనేది కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే PMAY లో భాగమనమాట.
ఓ, అలాగా.
దానికి NTR అనే పేరు జోడించారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తన ప్రత్యేక మార్గదర్శకాలను కూడా ఇందులో చేర్చిందని మనం అర్థం చేసుకోవాలి.
సరే, ఇక దీనిలోని అసలు విషయానికి వద్దాం. ఈ పథకం ఎవరికోసం? మన సమాచారం ప్రకారం ఇందులో రెండు రకాల లబ్ధిదారులను గుర్తించారు కదా?
అవును, సొంత స్థలం ఉన్నవారు ఒకరైతే, అసలు ఏమీ లేని నిరుపేదలు మరొకరు. ఈ ఇద్దరికీ సహాయం అందించడంలో ఎందుకు రెండు వేర్వేరు పద్ధతులు పాటిస్తున్నారు? దీని వెనుకున్న ఆలోచనేంటి?
ఇక్కడే అసలు కీలకమైన విషయం ఉంది. దీన్ని ఒక పోలికతో చెప్పాలంటే, స్వంత స్థలం ఉన్నవారికి ప్రభుత్వం ఇల్లు కట్టుకోడానికి ఇటుకలిస్తోందనమాట. అంటే ఆర్థిక సహాయం.
ఓకే.
కాని స్థలం లేని నిరుపేదలకు వాళ్లకి కేవలం ఇటుకలే కాదు, ఇంటి పునాది వేయడానికి భూమిని కూడా ఇస్తోంది. వాళ్లకు 3 సెంట్ల ఇంటి స్థలంతో పాటు ఆర్థిక సహాయం కూడా అందిస్తోంది.
ఒక్క నిమిషం, 3 సెంట్లు అంటే దాదాపు 1300 చదరపడుగులు. అది ఒక చిన్న కుటుంబం గౌరవంగా ఇల్లు కట్టుకోవడానికి సరిపోతుంది. అంటే ఇది కేవలం వాళ్ళకి ఆశ్రయం కల్పించడం కాదు, వాళ్ళని అద్దెదారుల నుంచి సొంత భూమి యజమానులుగా మారుస్తోంది. ఇది ఎంత పెద్ద మార్పు!
ఖచ్చితంగా. అదే, ఇది ఆస్తిని సృష్టించడం. ఒకసారి వాళ్ల పేరుమీద భూమి ఉంటే వాళ్ల సామాజిక గౌరవం పెరుగుతుంది.
అవును.
రుణాలు పొందే అర్హత వస్తుంది. తర్వాతి తరానికి అందించడానికి ఒక ఆస్తి ఉంటుంది. అందుకే ఈ పథకం అంత ముఖ్యమైనది.
నిజంగా ఇది చాలా లోతైన విషయం. మరి ఇంత ముఖ్యమైన పథకానికి దరఖాస్తు చేసుకోవడం ఎలా? గ్రామ లేదా వార్డు సచివాలయాలకు వెడితే సరిపోతుందా?
సమాచారం ప్రకారం.